సీజనల్ వ్యాధులు అంతకంతకు పెరుగుతున్నాయి. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో వ్యాధులు మరింత పెరిగే ప్రమాదం ఉందని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం అన్ని జిల్లాల డీఎంహెచ్ఓలకు ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీ పరిధిలో సీజనల్ వ్యాధులు, డెంగీ తీవ్రత సహా వైద్య ఆరోగ్య శాఖ సన్నద్ధతపై డీఎంహెచ్ఓ వెంకట్తో ETV ముఖాముఖి.
రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో పాటే అనేక రకాలైనటువంటి సీజనల్ వ్యాధులు సైతం ప్రబలే అవకాశం ఉంది. ఇక ఇప్పటికే రాష్ట్రంలో డెంగీ, మలేరియా కేసులు పెరుగుతున్న నేపథ్యంలోనే హైదరాబాద్ డిఎంహెచ్ఓ డాక్టర్ వెంకటి మనతో ఉన్నారు. మరి హైదరాబాద్ అండ్ జిహెచ్ఎంసీ పరిసరాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ప్రభుత్వం వైపు నుంచి వీటి కట్టడికి ఎలాంటి ఆదేశాలు వచ్చాయని మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్. ఇప్పుడు వర్షాలు బాగా ఎక్కువ పడుతున్నాయి. ఈసారి కొంచెం లేట్ అయినా కూడా గత మూడు నాలుగు రోజుల నుంచి కొంచెం ఎక్కువ వర్షాలు ఉన్నాయి. సీజనల్ వ్యాధులు ఈ టైంలో ప్రధానంగా వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఏమంటారు?
డెఫినెట్లీ అమ్మ, ఇప్పుడే ఫీవర్స్ కానీ, డెంగ్యూ ఫీవర్స్ కానీ, ఇతర వ్యాధులు కానీ వచ్చే అవకాశం ఏంటి తప్పనిసరిగా ఇప్పుడు ఎక్కువగా ఉంటాయి. అండ్ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ వరకు పీక్లోకి వెళ్తాయి, ఆ తర్వాత తగ్గుతూ ఉంటాయి. సో మరి అందుకోసం అని చెప్పి మనకు జిహెచ్ఎంసీలో ఎంటమాలజీ వింగ్ అనేది ఉంటుంది. ఈ entomology wing mosquito high density అనే ఒక సర్వే చేస్తుంది. ఈ హై డెన్సిటీ సర్వే చేయడం ద్వారా ఎక్కడ డెంగ్యూ వ్యాధి అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది అనే ఒక సర్వే ముందుగానే జరుగుతుంది. ఈ సర్వే జరిగినప్పుడు ఏ విధంగా జరిగిందంటే దాదాపుగా మనకు మూసి పరిసర ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో ఇలాంటి ఏరియాస్ లోపల ఎక్కువ కేసెస్ వచ్చే అవకాశం ఉందని చెప్పి మస్కిటో హై డెన్సిటీ ఉందని చెప్పి కూడా ఒక సర్వే చేయడం జరిగింది. దాంతోపాటు ఈ యాంటీ లార్వల్ సర్వే కూడా ఒకటి చేస్తాం. అంటే హౌజెస్ అంటే స్లమ్ సమ్ ఏరియాస్ కానీ కాలనీస్ కానీ విజిట్ చేసేసి ప్రతి ఇంట్లో ఈ లార్వల్ మెజర్స్ ఎట్లా, లార్వల్ ఎట్లా ఉన్నాయి, సో ఆ సర్వే అనేది ఒకటి చేస్తూ ఉంటారు. దాని ప్రకారం కూడా దాదాపుగా మూడు వేల అరవై ఏడు ప్రాంతాలు ఈ హై డెన్సిటీ లార్వా అనేది ఎక్కువగా ఉన్నట్టు మనం కనుక్కోవడం కూడా జరిగింది.
సార్, అయితే ఇప్పుడు మీరు అన్నారు లార్వాని ఫైండ్ అవుట్ చేస్తున్నాం, అదేవిధంగా దోమల హై డెన్సిటీ ఎక్కడ ఉంది అనేది సర్వే చేశారు జిహెచ్ఎంసీ వైపు నుంచి. అయితే వీటి కట్టడికి ఏమైనా చర్యలు తీసుకోవడం జరుగుతుందా?
యా ఈ లార్వా వన్ వీక్ లోపల పెద్ద మస్కిటో కావడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ ప్రతి వస్తువులను నిల్వ ఉంచిన నీటిని పడవేసి మంచిగా క్లీన్ చేసి కొత్త నీళ్లు పట్టుకుంటే కనుక దోమలు పెరగకుండా ఉంటాయి. దాని లైఫ్ స్పాన్ కనుక కట్ చేస్తే బాగుంటుంది అనేది అదొక కాన్సెప్ట్. సెకండ్, మంచి నీటిలోనే పెరుగుతాయి కాబట్టి అక్కడ చిన్న చిన్న ఈ నీటిలో వీటిలో ఆయిల్ బాల్స్ కనుక వేసినట్టయితే ఆ దోమల యొక్క లార్వాలకు ఆక్సిజన్ అందకుండా దోమ లైఫ్ సైకిల్ అనేది కట్ అయిపోయే అవకాశం అనేది ఉంది. అంతేకాకుండా ఇప్పుడు నాలాలు ఇవన్నీ ఉన్నాయి, వీటిలో ఉండే ఏరియాస్ లోపల క్లీన్ చేయడం కానీ అండ్ చెరువులు లేక్స్లో ఇప్పుడు డ్రోన్ల ద్వారా మనకు ఇప్పుడు మెడిసిన్ అనేది పిచికారీ చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా చేయడం ద్వారా దోమ అనేది వృద్ధి చెందకుండా కట్ ఆఫ్ చేయడం అనేది ఒకటి. ప్లస్ ఎక్కడైతే దోమలు ఉన్నాయని తెలిసిందో ఆ ఏరియాస్లలో సాయంత్రం పూట ఫాగింగ్ చేయడము, ఆ తర్వాత స్ప్రే యాక్టివిటీ చేయడం, ఇండ్లలో స్ప్రే యాక్టివిటీ చేయడం అనేది ఇంకొక యాక్టివిటీ.
సార్, అయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా డెంగీ, మలేరియా కేసులు వ్యాప్తి చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు హైదరాబాద్లో వీటికి సంబంధించి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అండ్ డేటా పరంగా ఏం తెలుస్తుంది?
సో మనకు మనం ఎవ్రీ ఇయర్ ఒక డేటా పెట్టుకుంటామమ్మా. మంత్ వైజ్ ఎన్ని కేసులు వస్తున్నాయి, వీక్ వైజ్, డే వైజ్ కూడా ఎన్ని కేసులు వస్తున్నాయి అనేది ఒకటి పెట్టుకుంటాం. మనకు ఒక మన గవర్నమెంట్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలే కాదు, బస్తీ దవాఖానాలే కాదు, టీచింగ్ హాస్పిటల్సే కాదు, ప్రైవేట్ హాస్పిటల్ నుంచి కూడా డేటా తీసుకుంటాం. ఈ డేటా అనేది ఐహెచ్ఐపి పోర్టల్ ద్వారా మనకు వస్తుంది. ఆ దాంట్లో అడ్రస్లు అన్నీ ఉంటాయి. ఇమీడియట్గా ఆ కేసెస్ లిస్ట్ రాగానే మేమేం చేస్తామంటే మలేరియాలో ఒక డిఎంహెచ్ఓ హైదరాబాద్ ఆఫీస్లో ఒక వింగ్ ఏర్పాటు చేశాం. ఈ వింగ్లో ఏం చేస్తామంటే ఈ వింగ్లో వచ్చినటువంటి నంబర్ డిసీజ్ లిస్ట్ అంతా తీసుకొని ఏం చేస్తాము, మా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అందరికీ సబ్ యూనిట్ ఆఫీసర్స్కి అందరికీ ఇస్తాం. వాళ్ళు ఏం చేస్తారంటే అంత లిస్టు ఏరియా వైజ్ సెగ్రిగేట్ చేస్తారు. ఈ విధంగా లిస్ట్ను మనము ఏ ఏరియా వైజ్ ఉంది అనేది తయారు చేసుకొని మళ్ళీ అగైన్ దాన్ని జిహెచ్ఎంసీకి ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో అది ఇచ్చిన తర్వాత జిహెచ్ఎంసీ వాళ్ళు ఏం చేస్తారు అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ఏం చేస్తారంటే హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఆ కేసు వచ్చిన ప్రాంతంలో ఒక హెల్త్ క్యాంప్ అనేది ఆర్గనైజ్ చేస్తారు. హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేసి చుట్టూతో ఉన్నటువంటి ఒక వంద ఇండ్లకు ఏం చేస్తారంటే ఫీవర్ సర్వే అనేది చేయడం జరుగుతుంది. ఫీవర్ సర్వే చేసి జ్వరంతో ఉన్న వాళ్ళందరి దగ్గర నుంచి రక్త నమూనాలు తీసుకొని అవన్నీ మళ్ళీ తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్ పంపించడం అనేది జరుగుతుంది. ప్లస్ జిహెచ్ఎంసీ వాళ్ళు ఆ ఏరియాకు వచ్చేసి ఏదైతే లార్వాలు ఉన్నాయో వాటిని తీసుకొని వచ్చి మనకు సెంటర్లో పెట్టి స్కూల్ పిల్లల్ని, పక్కన ఉన్నటువంటి స్కూల్ పిల్లల్ని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకు ఒక ఎగ్జిబిషన్ లాగా పెడతారు. సో ఇలాంటి వాటి ద్వారా వస్తూ ఉన్నాయి కాబట్టి మీరు ఇలాంటివి లేకుండా మీ ఇంట్లో క్లీనప్ చేసుకోవాలి అనేది హెల్త్ ఎడ్యుకేషన్ అనేది చేస్తూ ఉంటారు.
సార్, అయితే ఇప్పుడు చూస్తే ఈ సీజన్లో ఇప్పటికే డెంగీ కేసెస్ బాగా పెరుగుతున్నాయని వస్తుంది. హైదరాబాద్లో ప్రస్తుతం జిహెచ్ఎంసీ పరిధిలో ఎంత మేరకు డెంగీ కేసులు ఉన్నాయి?
సో హైదరాబాద్లో ఈరోజు కనుక చూసుకుంటే three hundred and eighty two cases జనవరి నుంచి ఇంతవరకు రావడం జరిగింది. అదేవిధంగా మనం లాస్ట్ ఇయర్ తోటి కంపేర్ చేసుకుంటే వన్ ట్వంటీ కేసెస్ వచ్చాయి జూన్లో. అలాగే జూలైలో three hundred and seventeen cases వచ్చాయి. కానీ ఈ సంవత్సరం ఇప్పటి వరకు చూసుకుంటే కనుక హైదరాబాద్లో జూన్లో సిక్స్టీ కేసెస్ రావడం జరిగింది. అండ్ జూలైలో ఈరోజు వరకు చూసుకుంటే సిక్స్టీ త్రీ కేసెస్ అనేది రావడం జరిగింది. సో ఏ విధంగా చూసుకున్నా కూడా అంటే త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీన్కి ఈ నంబర్ రీచ్ అవుతుందని చెప్పి ఎస్టిమేషన్ అయితే లేదు. బట్ మనం తక్కువ చేయడానికి ప్రయత్నం అనేది పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు.
సార్, అయితే జనరల్గా ఈ డెంగ్యూ, మలేరియాతో పాటుగా సాధారణంగా ఈ సీజన్ మొత్తం కూడా ఏదో ఒక రకమైన ఫీవర్తో ఇబ్బంది పడే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సో మీరు సర్వే చేయిస్తున్నారు ఇంటింటికి పంపించి ఎలా ఉంది అనేది. సో ఈ సర్వేలో ఎంత మేరకు ఫీవర్స్ బయట బయటపడుతున్నాయి?
సో దాదాపు చూసుకుంటే నిన్న నిన్న మా పిఎస్సిలో ఉన్నటువంటి స్టాఫ్ అందరూ దాదాపు ప్రతి పిఎస్సికి ఐదుగురు ఏఎన్ఎంస్ ఉంటారు, ఆశా కార్యకర్తలు ఇరవై ఇరవై ఐదు మంది వరకు ఉంటారు. వాళ్ళందరూ సర్వే చేసినప్పుడు దాదాపు నిన్నటి డేటా చూసుకుంటే దాదాపు మూడు వందల పదిహేడు కేసులు మాకు లభించడం జరిగింది. సో వారికి అందరికి కూడా అక్కడే ట్రీట్మెంట్ లాంటిది ఇవ్వడము, పారాసెటమాల్ ఇవ్వడము, ఆ తర్వాత డెంగ్యూ టెస్ట్ చేయడం అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. సో ఆ విధంగా చేస్తూ వాళ్ళని ఫాలోఅప్ కూడా చేస్తాం. ఎందుకంటే ఈ కేసు మళ్ళీ ఏమన్నా టర్న్అవుట్ ఏ విధంగా ఉంటుంది, హాస్పిటల్లో అడ్మిట్ అవుతుందా ఎక్కడ అనేది కూడా మేము చేస్తూ ఉంటాం. సో ఆ విధంగా జ్వరాన్ని సర్వే చేయడం ఒకటే కాదు, ఫాలోఅప్ చేయడం అనేది మా స్టాఫ్ సిబ్బంది చేస్తూ ఉన్నారు.
సార్, అయితే ఈ సీజన్లో ఎక్కువ సీజనల్ డిసీజెస్ ఉంటాయి కాబట్టి గవర్నమెంట్ వైపు నుంచి డిఎంహెచ్ఓలకి ఎలాంటి ఆదేశాలు వచ్చాయి? దీని కట్టడి గురించి కావచ్చు, అదేవిధంగా మెడిసిన్ అవైలబిలిటీ కావచ్చు, ఓవరాల్గా దీని మేనేజ్మెంట్కి సంబంధించి ఎలాంటి ఆదేశాలు వచ్చాయి?
సో మనకు ఏప్రిల్ లోపలనే మనకు డిసీజ్ క్యాలెండర్ అని చెప్పి ఇస్తూ ఉంటారు. ఆ క్యాలెండర్ ఏప్రిల్ లోపలనే మనకి ఇవ్వడం జరిగింది. దాని పట్ల మనల్ని అప్ర అప్రమత్తం కూడా చేయడం జరిగింది స్టేట్ నుంచి. ఎందుకు అంటే ఈవెన్ ఒకవేళ డెంగ్యూ వచ్చినప్పుడు గర్భిణీ స్త్రీ ఒకవేళ డెంగ్యూతోటి సఫర్ అయినట్టయితే ఆమెకు ఎక్కువగా డిసీజ్ సీరియస్నెస్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది, దాంతో చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాళ్ళని ముందే ఐడెంటిఫై చేయండి అని కూడా చెప్పడం జరిగింది. సో ఆ విధంగా డిసీజెస్ గురించి అప్రమత్తత చేశారు. దాని గురించి ప్లాన్ అవుట్ కూడా మేము చేస్తూ ఉన్నాం. సో మెడిసిన్ అవైలబిలిటీ ఇప్పుడు వచ్చే సీజనల్ డిసీజెస్ వరకు చూసుకుంటే కనుక ఇప్పుడు డెంగ్యూకు మెయిన్ ట్యాబ్లెట్ అనేది పారాసెటమాలే. మలేరియాకు సంబంధించింది రోగ నిర్ధారణ చేసేటివి కానీ ట్రీట్మెంట్కి సంబంధించి అన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇప్పుడు డెంగ్యూ టెస్టులు చేయడానికి కూడా మాకు ప్రతి పిఎస్లో మేము యాక్చువల్లీ చేయకూడదు అండ్ ర్యాపిడ్ టెస్ట్ కూడా చేయకూడదు, కానీ ఈవెన్ ర్యాపిడ్ టెస్టులు కూడా మేము చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గవర్నమెంట్ ఏ ఉద్దేశంతో ఇచ్చిందంటే ఒక కేసు కూడా మిస్ కావద్దు, ఒకవేళ సిమ్టమ్స్ సివియర్గా ఉన్నాయి, ర్యాపిడ్ ఉంది, ఇమీడియట్గా ట్రీట్మెంట్ పెట్టాల్సి ఉంది, ఫాలోఅప్ చేయాల్సి ఉంది ఉన్నా అనుకున్నప్పుడు చేయండి, ఆ తర్వాత శాంపుల్ కూడా తీసి లా మనకు పంపించండి అని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ట్రీట్మెంట్కి సంబంధించి చిన్నపిల్లలు, వృద్ధులు జాగ్రత్తగా ఉండాలి కాబట్టి వాటి పట్ల కూడా సెన్సెస్ అనేది ప్రతి డే తీసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు నీలోఫర్ హాస్పిటల్ ఉంది మనకు, స్టేట్ వైడ్గా అది పెద్ద హాస్పిటల్, దాని నుంచి కూడా నేను సెన్సెస్ అనేది డైలీ మాట్లాడడం జరుగుతూ ఉంది. అక్కడ ఒక నోడల్ ఆఫీసర్ని కూడా పెట్టడం జరిగింది. సో ఆ విధంగా స్వా సీజనల్ డిసీజెస్ పైన ప్లస్ డెంగ్యూల పైన అప్రమత్తంగానే ఉన్నాం. డెఫినెట్లీ మా జిహెచ్ఎంసీ అనేది మా వైటల్ రోల్ ప్లే చేస్తూ ఉంది. ఈరోజు ప్రతి స్కూల్లో ఈరోజు స్కూల్ ఛాంపియన్ అనే ఒక నినాదంతో పిల్లల్ని కూడా వాళ్ళ ఇంట్లో చెప్పాలి అని చెప్పి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. సో that ఒక ఈ డెంగ్యూ పైన యుద్ధాన్ని ప్రాపర్గా చేస్తామని అనుకుంటా ఉన్నాను.
సార్, అయితే ఈ సీజన్లో ఆహారం విషయంలో కూడా చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే నీటి కలుషితం కావచ్చు, ఆహార కలుషితం వల్ల వచ్చే వ్యాధులు కూడా ఈ టైంలోనే ఎక్కువగా వస్తుంటాయి ప్రతి సంవత్సరం చూస్తే. సో దీనికి సంబంధించి వ్యక్తిగత ఆరోగ్యం గురించి మీరు ప్రజలకు ఏం చెప్తారు?
సీజన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒకప్పుడు మనం చూ చూసాము కలుషితమైన నీటితోటి ఎన్ని జబ్బులు వచ్చేటివో. ఈరోజు సేఫ్ డ్రింకింగ్ వాటర్ అనేది ఒకటి అందుబాటులోకి రావడం, సరిగా చేతులు కాళ్ళు శుభ్రం పెట్టుకోవడము, వేడి ఆహార పదార్థాలు భుజించండి. బయట రోడ్డు పైన ఉన్న కానీ ఎక్కడ కానీ తినుబండారాలు తినే విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. ఎందుకంటే ఎక్కడైనా మనం తీసుకునేటప్పుడు అవి నాణ్యతగా ఉన్నాయా లేదా చూసుకోవడం ఇంకొకటి, ప్లస్ అక్కడ వాటిని ప్రొటెక్షన్కు కేర్ఫుల్ తీసుకుంటున్నారా లేదా. ఇంటి భోజనం అనేది, వేడి భోజనం అనేది సురక్షితమైన భోజనం. నీరు తాగేటప్పుడు వేడి చేసి చల్లార్చిన నీరు తాగినట్టయితే మీరు సేఫ్గా ఉంటారు. ఇంతకాలం మనకు తక్కువ వర్షపాతమే నమోదైంది, కానీ ఇప్పుడు చూసుకుంటే వర్షపాతం వస్తూ ఉంది కాబట్టి ఈ టైంలో సీజన్ మారుతూ ఉంది. సీజన్ మారే క్రమంలో తప్పనిసరిగా సీజనల్ వ్యాధులు అనేటివి వస్తాయి. కాకపోతే సీజనల్ వ్యాధులను మనం ఏ విధంగా అర్థం చేసుకుంటున్నాం, ఏ విధంగా డీల్ చేస్తామనే దాన్ని బట్టే ఉంది. ప్రభుత్వం సైడ్ నుంచి మందులు కానీ అండ్ ఇంటింటికి టీమ్స్ పంపించి వెరిఫై చేయడం అనేది మామేం చేస్తూ ఉన్నాం. కానీ మీరు జాగ్రత్తగా లేకపోతే మాత్రం ఇబ్బందులకు గురయ్యేది మీరే ఉంటారు. కాబట్టి పబ్లిక్ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ సీజనల్ వ్యాధుల పట్ల మీరు అప్రమత్తంగా ఉండండి. మాకు ఎక్కడైనా పని చేయకపోతే మా దృష్టికి తీసుకురండి, ఇమీడియట్గా చేసే చర్యలు చేపడతాం.
సో ఇది ఈ సీజన్లో వ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి డెంగీ లాంటి వ్యాధులపైన పోరాడేందుకు వైద్య ఆరోగ్య శాఖ పూర్తి సన్నద్ధంగా ఉందని, అయితే ప్రజలు సైతం తమ వంతుగా వ్యక్తిగత ఆరోగ్యం కావచ్చు, అదేవిధంగా తీసుకునే ఆహారం, తాగే నీరు విషయంలో అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇంటి పరిసర ప్రాంతాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్తున్నారు డాక్టర్ వెంకటి. కెమెరా పర్సన్ శ్రీధర్తో రమ్య, ETV news, హైదరాబాద్.